ప్రతి ఏడాది కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం డబ్బులు పోస్తుంది.
హ్మ్.
jagan అది లెక్క తీసాడు.
హ్మ్.
తీసినప్పుడు ఐదు వందల కోట్లు ఎంతో ప్రతి ఏడాది మనం ఖర్చు పెడుతున్నాం ప్రతి సీజన్కి ఇన్సూరెన్స్కి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
తీరా చూస్తే నష్టం వాటిల్లుతున్నదేమో వెయ్యి కోట్లకు పన్నెండు వందల కోట్లకు అయితే, లేదు మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లనే అనుకుందాం.
హ్మ్. అవును.
అందరికీ వీళ్ళు పరిహారం ఇవ్వట్లేదు. ఇన్సూరెన్స్ కంపెనీ రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు మిగుల్చుకుంటోంది తప్పించి రైతు మాత్రం నష్టపోతూనే ఉన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది కూడా ఇప్పుడు ఇన్సూరెన్స్ అంటే వచ్చే ఏడాది దాకా సాగదీస్తారు కంపెనీ వాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీడికి ఈ ఐదు వందల కోట్లు వడ్డీ వేసుకున్న వాడికి బోల్డ్ అంత వచ్చేది కదా బ్యాంకు వాడు.
ఆ! అవును. బోల్డొస్తది.
అర్ధ రూపాయి వాడు రూపాయి వడ్డీకి రూపాయిన్నర వడ్డీకి ఇచ్చుకుంటాడు.
అంతే. హ్మ్.
ఐదు వందల కోట్లు రూపాయిన్నర వడ్డీ అంటే ఎంత మిగిలినట్టు వాడికి?
హ్మ్. అవును. అబ్బా!
అందుకని వాడు సాగదీస్తాడు కావాలని.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్ ఇవాళ పెట్టిన దానికి వచ్చే ఏడాది జూలైకో అట్లా ఇస్తాడు వాడు.
హ్మ్. ఓకే.
దానికి jagan ఇవన్నీ ఎక్స్పర్ట్స్తో కూర్చుని మాట్లాడి డెసిషన్ తీసుకుంది ఏంటంటే, అసలు ప్రభుత్వమే ఒక ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టేస్తానన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కేంద్రానికి చెప్పాడు, ఏమంటే మీరు ఇస్తున్నారు కదా క్రాప్ ఇన్సూరెన్స్ కొంత అమౌంట్, అది మాకు ఇచ్చేయండి, నేనే ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టేస్తాను రాష్ట్ర ప్రభుత్వం తరపున అని అడిగాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
రైతుల నుంచి మేము కలెక్ట్ చెయ్యం, మీ డబ్బులు మా డబ్బులు కలిపేసేస్తే సరిపోతుంది అని చెప్పాడు. ఈ లెక్కలు చెప్పాడు అతను.
హ్మ్.
మూడు వందల కోట్లు వాళ్ళు ఇస్తున్నారు, రెండు వందల కోట్లు ఇన్సూరెన్స్ వాడు మిగిల్చుకుంటున్నాడు.
హ్మ్.